నిజం నిశ్శబ్దంగా ఉంటుంది, అబద్ధం మాత్రం గట్టిగా అరుస్తుంది. ఇప్పుడు సోషల్ మీడియాలో అబద్ధాలను గట్టిగా అరవడం కొందరికి వృత్తిగా మారిపోయింది. ఇలాంటి ఉదాహరణే దాసరి విజ్ఞాన్ అనే యూట్యూబర్ వ్యక్తిత్వం. ఎలాంటి ఆధారాలు లేకుండా రకరకాల ఆరోపణలు చేస్తూ వీడియోలు పోస్ట్ చేస్తూ వ్యక్తిగత జీవితాలపై దాడులకు దిగుతున్నాడు. ఇతని పేరు దాసరి విజ్ఞాన్, కానీ ఇతను చేసే పనులు చూస్తే విజ్ఞానంతో సంబంధం లేదని అనిపిస్తుంది. Hash tag you X T V Telugu అనే పేరుతో యూట్యూబ్లో హల్చల్ చేస్తున్న ఈ వ్యక్తి గతంలో ఎన్నో వివాదాలకు కారణమయ్యాయి. ఇప్పుడు మరోసారి సోషల్ మీడియాలో అతడి ఆరోపణలు, బ్లాక్మెయిల్ ప్రయత్నాలు తీవ్ర దుమారం రేపుతున్నాయి. నిజానికి ఇతనెవరు, ఇతని రికార్డ్ ఏంటి? దాసరి విజ్ఞాన్ కొన్ని సంవత్సరాలుగా సోషల్ మీడియాలో యాక్టివ్. మొదట్లో వాస్తవాలను బయట పెడతానంటూ సోషల్ యాక్టివిజం ముసుగులో ప్రవేశించాడు. ఎక్స్టీవీ తెలుగు పేరుతో యూట్యూబ్ ఛానల్ నడుపుతూ రాజకీయాల నుంచి వ్యక్తిగత జీవితాల వరకు అన్నింటిపై విమర్శలు చేస్తూ పెద్ద పెద్ద ఆరోపణలు చేస్తున్నాడు. అయితే ఇవి బలమైన ఆధారాలపై కాదు, ఎవరినైనా టార్గెట్ చేసి రెచ్చగొట్టేలా సెన్సేషన్ కంటెంట్ తయారు చేయడమే ఇతని అసలైన వ్యూహం. తన విజ్ఞాన ప్రదర్శన ఒక్క విషయంలో చేస్తుంటాడు. అదే ఇంగువ శ్రీకరుణ అనే ఓ మహిళను కూర్చోబెట్టేసి తన వాయిస్గా ఈ ఆరోపణలు చేయించడం. ఆమె ఎక్కడా ఆధ్యాత్మికవాదిగా, వైదిక ఆచారాలు పాటించే వ్యక్తిగా, కనీసం సంప్రదాయవాదిగా కూడా తెలియదు. డబ్బు కోసం ఎలా చెప్పమంటే అలా చెప్తుందా, లేక కొత్తగా తాను లైమ్ లైట్లోకి రావాలని తాపత్రయమో తెలియదు. కానీ శ్రీకరుణ పేరులో మాత్రమే ఉంది. స్త్రీల గురించి కూడా తాను అసహ్యంగా మాట్లాడడం మనం చూస్తూ ఉంటాం. తన మానసిక స్థితిని ఈ సందర్భంగా మనం చూస్తే అర్థం చేసుకోవచ్చు. ఇంతకు దాసరి విజ్ఞాన్ అనే వ్యక్తి ఇతరులను ప్రశ్నించడానికి ముందు తానేంటో ఓసారి చెక్ చేసుకుంటే బాగుండేది. ఇతనిపై ఆరోపణలే కాదు, అరెస్టులు కూడా జరిగాయి. అవి కూడా సాక్ష్యాధారాలతో సహా బయటపడ్డాయి. ఒకసారి అతని క్రిమినల్ రికార్డుని పరిశీలిస్తే ఈ వ్యూహం అంతా బయటపడుతుంది. నిజానికి మోస్ట్ వాంటెడ్ జాబితాలో తాను ఒకటనుకోవాలి. ఎందుకంటే అతని కోసం పోలీసులు మరోసారి సెర్చింగ్ మొదలుపెట్టారు. IT చట్టం సెక్షన్లు B N S seventy two, three fifty six one, B N S sixty seven A కింద కేసులు, హర్షసాయి కేసులో ఫ్యాబ్రికేట్ ఆడియోల నిర్వహణ, ఫుడ్ బిజినెస్ పేరుతో నాలుగు లక్షల రూపాయల మోసం, కెమెరాల దొంగతనం వంటి కేసులు అతని మీద ఉన్నాయి. రెండు వేల పద్దెనిమిది హైదరాబాద్ సైబరాబాద్లోని మియాపూర్ పోలీస్ స్టేషన్లో IT act కింద కేసు నమోదు, అనుచిత వీడియోలు, వ్యక్తిగత దూషణలపై విచారణ జరిగింది. రెండు వేల పంతొమ్మిది సెప్టెంబర్లో విజ్ఞాన్కు సైబర్ క్రైమ్ డిపార్ట్మెంట్ చేత అరెస్ట్ చేసింది. లాయర్లపై, కొందరు ప్రముఖులపై చేసిన తప్పుడు ఆరోపణల కారణంగా కేసు నమోదైంది. రెండు వేల ఇరవై ఒకటి మార్చి మరోసారి విజ్ఞాన్ను బంజారా హిల్స్ పోలీసులు అరెస్ట్ చేశారు. ఆన్లైన్లో వ్యక్తిగత పరువును దెబ్బతీసేలా వీడియోలు అప్లోడ్ చేసినట్లు ఆరోపణలు ఉన్నాయి. రెండు వేల ఇరవై మూడు ఒక మహిళను టార్గెట్ చేస్తూ చేసిన వీడియోలపై sections three fifty four D stalking, five zero nine insulting, మోడెస్టీ కింద కేసులు నమోదయ్యాయి. రెండు వేల ఇరవై ఐదు జూలైలో అంటే రీసెంట్గా శ్రీ రమణానంద మహర్షిపై చేసిన అనుచిత వ్యాఖ్యలకు గాను భువనగిరి పిఎస్లో రెండు కేసులు నమోదయ్యాయి. ఇతను వాంటెడ్ గా వ్యక్తులను టార్గెట్ చేస్తుంటాడనేది ఇప్పటికే మనకు అర్థమైంది. ఉదాహరణకు రీసెంట్ గా కేసు నమోదైన విషయం గమనిస్తే క్లియర్ గా అర్థమవుతుంది. శ్రీ రమణానంద మహర్షి ఆశ్రమంలో అత్యాచారాలు అని వీడియో చేశాడు. మరి అందుకున్న సాక్ష్యాలేంటి అంటే తనకు తోచిన ఆరోపణ చేస్తే అవతలి వాళ్ళు దాన్ని కడిగేసుకోవాలా? తనకు తోడు హ్యాష్ ట్యాగ్ యూలో మరో ఇద్దరు కరణం రాజేష్, భార్గవ్ దేవన్నలు. వాళ్ళ టైటిల్స్ చూడండి: రమణానంద చేపల దద్ద, సునక నంద, అశుద్ధ గురువు. ఈ వ్యాఖ్యానాలు చేయడానికి వాళ్ళ వద్ద ఉన్న ప్రామాణికాలు ఏంటి అన్నది ఎక్కడా చెప్పరు. ఒకసారి వీడియో చేసిన తర్వాత దాన్ని తొలగించాలంటే సపరేట్ ప్యాకేజీ కావాల్సిందే. ఇది కేవలం అభిప్రాయం కాదు, బాధితుల ఫిర్యాదులతో పోలీసులు కూడా దర్యాప్తు జరిపారు. అయితే శ్రీ రమణానంద మహర్షికి సంబంధించిన అంశంలో అప్పటికప్పుడు ఆరోపణలు చేయడం వెనుక కుట్రకోణం కూడా దాగి ఉందనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. నిర్మల్ ప్రాంతంలో కొత్తగా బాబా అవతారం ఎత్తిన ఒక వ్యక్తి కేవలం రమణానంద మహర్షిని టార్గెట్ చేయడం కోసం ప్రత్యేక ప్యాకేజీ ఇచ్చాడనేది ఒక ఆరోపణ. అయితే ఇక రెండవది, ఇటీవల కాలంలో విస్తృత ప్రచారం పొందిన వైష్ణవాన్ని వ్యాప్తి చేస్తున్న కొందరు స్వాములు కూడా ఇలాంటి ప్రయత్నాలు చేస్తున్నారనే అనుమానాలు వ్యక్తమవుతుంది. విజ్ఞాన్ తరచూ ఒకే పాట పాడుతుంటాడు, నిజం మాట్లాడుతున్నా అందుకే నన్ను అణచేస్తున్నారు. కానీ తన వీడియోల్లో ఎక్కడా ఎలాంటి ప్రామాణిక ఆధారాలు ఉండవు. ఆయా వ్యక్తులపై ఎలాంటి విచారణలు జరిగినా అతను వాటిని తప్పుగా చూపిస్తూ మాఫియా అంటూ ప్రచారం చేస్తాడు. కొన్ని సందర్భాల్లో బాధితులు కోర్టులో న్యాయపరంగా విజ్ఞాన్ను ఎదుర్కొన్నారు కూడా. ఇతని మాటలు చూస్తే ఒక్కోసారి కొన్ని రాజకీయ లక్ష్యాల కోసం పనిచేస్తున్నట్లు అనిపిస్తుంది. ప్రత్యర్థులపై కుట్ర ఆరోపణలు చేసి ప్రత్యక్షంగా మద్దతు కనిపించేలా వ్యవహరించడం ఓ వ్యూహంగా కనిపిస్తుంది. తాజాగా అతను చేసిన వీడియోల్లో కొందరు రాజకీయ నాయకులు, మహిళా జర్నలిస్టులు, మద్యం వ్యాపారులు, స్వామీజీలు వంటి వారి పేర్లు ప్రస్తావిస్తూ అనుచిత వ్యాఖ్యలు చేశాడు. పబ్లిక్ ఇంట్రెస్ట్ పేరుతో చేసే ఈ ఆరోపణలు చివరికి వ్యక్తిగత దూషణలకే దారితీస్తున్నాయి. వీటి వెనుక వ్యూహం స్పష్టం: కాంట్రవర్సీ, ట్రాఫిక్, ఆదాయం. యూట్యూబ్లో చేసే వీడియోలైనా ఎలాంటి కంటెంట్ అయినా వ్యక్తి స్వేచ్ఛను గౌరవించాలి. అది బాధ్యతతో కూడిందై ఉండాలి. వ్యక్తుల పరువు దెబ్బతీసేలా, జీవితాలతో ఆడుకునేలా కంటెంట్ రూపొందించడం ఎవరికైనా అనుమతించకూడదు. విజ్ఞాన్ లాంటి వారు చేస్తున్న అక్రమాలను నిరోధించాల్సిన అవసరం ఉంది. డిజిటల్ చట్టాల పరిధిలోకి తెచ్చి కఠినంగా శిక్షించాల్సిన అవసరం ఉంది. మీరు చూస్తున్నటువంటి ఈ విశ్లేషణలో పేర్కొన్న విషయాలన్నీ పబ్లిక్ రికార్డులు, మీడియా కథనాల ఆధారంగా సంకలనం చేయబడినవి. దాసరి విజ్ఞాన్ వ్యవహారంపై మీ అభిప్రాయాలను కామెంట్స్లో తెలియచేయండి. డిజిటల్ స్వేచ్ఛకు మనం విలువ ఇవ్వాలి, కానీ దాన్ని వాడుకునే పేరు మీద ఎవరి జీవితాలనైనా నాశనం చేసే ప్రయత్నాన్ని నిరసించాలి.